Welcome to Eleven Dairy Products. మనం ఇవాళ పాల్మాకుల్లో శంషాబాద్ నుంచి ఇది ఒక టెన్ కిలోమీటర్స్ అవుతుంది, చూసుకోవచ్చు. అన్న మన దగ్గర మ్యాట్స్ కొన్నారు. అన్న నుంచి అడుగుదాం మ్యాట్స్ వల్ల లాభాలేంటి. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు చిట్టిబాబు.
అన్న మీ పేరు? ఇప్పుడు మీరు మ్యాట్స్ తీసుకున్నారు కదా సార్, మ్యాట్స్తోని లాభాలేంటి? ఇప్పుడు యానిమల్కి ఏం వస్తుంది దాని గురించి?
లాభాలంటే మెత్తగా ఉంటుంది, బాగా రెస్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే యూజ్ చేస్తారు, కూల్గా ఉంటుంది అది.
అందుకు మ్యాటు తీసుకో యూజ్ చేసుకుంటాం, కూల్గా ఉంటుంది. హీట్ టెంపరేచర్ కంట్రోల్ చేస్తుంది.
టెంపరేచర్ని టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది మెయిన్లీ మ్యాట్.
అవును,
ఇంకా మీకు మిల్క్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ఒక హాఫ్ లీటర్ ఇట్లా మిల్క్ కూడా ఇంక్రీజ్ అవుతుంది మీకు. ఇంకా యానిమల్ అనేది హెల్దీ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పెండ ఉన్న అప్పుడే గుంజేస్తాం, అప్పుడే వాటర్ అయినా క్లీన్ అయిపోతుంది మ్యాట్ మ్యాట్ మీదకి వెళ్ళి. దానికే యానిమల్ హెల్దీ ఉంటుంది. మీకు యానిమల్ మిల్క్ ఇవ్వాలంటే కూడా యానిమల్ హెల్దీ ఉండాలి. యానిమల్ హెల్దీ ఉంటేనే మీకు అన్నీ అవుతుంది.
లెగ్ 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 కూడా బాగుంటుంది. లే పురుగు
అదే లెగ్ కూడా, లెగ్ మీద కంఫర్ట్ ఉంటుంది. కంఫర్ట్ ఉండి యానిమల్కి ప్రాబ్లం అనేది ఏం రాదు. దాన్ని ఓకే, ఆ ఇన్ఫెక్షన్ రాకుంటేనే యానిమల్ అనేది హెల్దీ ఉంటుంది.
ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ ఇవి రావు, మెయిన్గా ఇన్ఫెక్షన్స్ రావు.
Thank you.